నమస్తే. స్వస్తి వాచనంలోని ఆరో మంత్రం. ఇది కూడా ఋగ్వేదంలోనే. ఋగ్వేదంలోని 5వ కాండంలోని 51వ అధ్యాయంలోని 14వ మంత్రం. స్వస్తి వాచనంలో ఆరో మంత్రం. ఓం స్వస్తి మిత్రావరుణ స్వస్తి పథ్యే రేవతి స్వస్తి న ఇంద్రచాగ్నిచ్చ స్వస్తి నో అదితే కృధి. దీని అర్థం ఏంటంటే, మిత్ర వరుణ అంటే ప్రాణ అపానములు, స్వస్తి శుభకరములగుగాక, పత్యే శుభముల నొసంగు, రేవతి ఐశ్వర్యవంతుడవగు ఓ దేవా, స్వస్తి శుభము నొసగుము, ఇంద్రః చ అగ్ని చ విద్యుత్తు అగ్ని రెండును, నహ మాకు, స్వస్తి శుభము లగుగాక, అదితే అఖండ పరమేశ్వర, నహ మాకు, స్వస్తి శుభము, కృది చేయము. ఓ సర్వేశ్వర, మా శరీరమున గల ప్రాణ అపానాది వాయువులు మాకు హాని కలిగింపకుండుగాక. అట్లే సుషుమ్నాది మార్గములు విఘ్నములు కలగకుండునుగాక. ధన ధాన్యములందు మాకు కొరత కలగకుండుగాక. విద్యుత్తు అగ్ని రెండును మాకు శుభమును చేకూర్చుటకు సాధనములగుగాక. ప్రభు, నీ వకండుడవు, మాకు శుభము నిమ్మము. ఈశ్వరుడు అఖండుడు, అమరుడు, అవినాశి. అతడు మనకు శుభాన్ని ఇవ్వాలని కోరుకోవాలి. దీని అర్థం ఏంటంటే, మిత్రావరుణ ప్రాణ అపానములనే వాయువులు మన శరీరమందు పనిచేస్తేనే మనము జీవించి ఉంటాం, లేకుంటే జీవించాము. వీటినే పంచప్రాణాలు అంటారు. ప్రాణము అంటే ఈ ముక్కు నుంచి హృదయం వరకు ఉన్నదాన్ని ప్రాణం అంటాము. హృదయం నుంచి నాభి వరకు వ్యాపించి ఉన్నదాన్ని సమానం అంటాము. నాభి నుంచి కాలి వేళ్ల వరకు ఉన్నదాన్ని అపానం అంటాము. తర్వాత కింది నుంచి పై వరకు వ్యాపించి ఉన్నదాన్ని ఉదానం అంటాము. శరీరములోని కనకనాన వ్యాపించి ఉన్నదాన్ని వ్యానం అంటాము. ఈ 5 ప్రాణములు మాకు ఎప్పుడు కూడా శుభాన్నిచ్చే విధంగా ఉండాలి. అంటే ప్రతి ప్రాణము కూడా చక్కగా పనిచేస్తే మన జీవనము సక్రమంగా కొనసాగుతుంది. అంటే ఇవి పత్తి అంటే శుభములను ఒసగే విధంగా ఉండాలి. అంటే ఈ ప్రాణాలు చక్కగా పనిచేయకుంటే మనకు అశుభం అవుతుంది. ఈ ప్రాణాలు చక్కగా పనిచేస్తే శుభం అవుతుంది. రేవతి అంటే ఈశ్వరుడు ఐశ్వర్యవంతుడు, అందుకే అతని పేరు రేవతి. ఐశ్వర్యవంతుడగు ఓ దేవా.
స్వస్తి శుభము ఒసగుము అంటే అతడు అనంత ఐశ్వర్యయుక్తుడు గనక, రేవతి గనక అతడు మనకు శుభములు ఇవ్వాలి, ఇవ్వమని కోరుకోవాలి మనం తప్పకుండా. ఇంద్రహ చ అగ్నిహి చ, అతడు విద్యుత్తు అగ్ని రెండిటి కూడా అతడే స్వామి. అతడు వాటిని నిర్మించాడు, వాటి అందు వ్యాపించి ఉన్నాడు. ఈ అగ్ని ఈ విద్యుత్తు రెండు కూడా మనకు శుభములను ఇచ్చేవి కావాలి. అంటే అగ్ని ప్రకోపించిన విద్యుత్తు ప్రకోపించిన మనకు అశుభం కలుగుతుంది. ఇవి మనకు శుభం ఇచ్చే విధంగా పనిచేయాలి. అగ్నికి భూమి మీద ఉంటే దాన్ని అగ్ని అంటారు, అంతరిక్షంలో ఉంటే విద్యుత్తు అంటారు, ద్యులోకంలో ఉంటే ఆదిత్యుడు అంటారు. అగ్ని యొక్క స్వరూపాలే. అంటే విద్యుత్తు కానీ ఆదిత్యుడు కానీ అగ్ని కానీ అగ్ని స్వరూపాలే. ఇవి మనకు శుభాన్ని ఇవ్వాలి, ఇవి ప్రకోపించకూడదు. మనకు అనునిత్యము శుభాన్ని ఇస్తుండాలి. ఇవి శరీరంలో కూడా వ్యాపించి ఉన్నాయి. అంటే మన శరీర నిర్మాణానికి కూడా ఇవి కారణమైనాయి, శరీరము జీవించడానికి కూడా ఇవి కారణమవుతున్నాయి. కనుక ఇవి మనకు శుభం ఇవ్వాలి, శుభాన్ని ఇచ్చే విధంగానే ఉండాలి. తర్వాత మాకు అంటే ఇవి శుభాన్ని ఇస్తేనే మన జీవితము సుఖప్రదంగా ఉంటుంది, లేకంటే ఉండదు. అతడు అదితే అంటే పరమేశ్వరుడు అఖండుడు. అఖండుడు అంటే ఖండన లేనివాడు, ఖండించబడనివాడు. అతడు భాగాలుగా లేడు, అవయవి కాదు, అవయవి కాదు, అవయములతో కూడినవాడు కాదు అతడు. అతడు అవయవరహితుడు. ఎందుకంటే అవయవాలతో కూడింది నిత్యం ఉండదు, అనిత్యం అవుతుంది. ఈశ్వరుడు అఖండుడు, ఖండుడు అయితే అనిత్యం అవుతాడు, అఖండుడు అతడు. అంటే నిరవయవి అంటే నిత్యుడు. అతడు అనాది, అవినాశి, అనంతుడు, అఖండుడు. అలాంటి పరమేశ్వరుడు నహ మాకు స్వస్తి శుభమును కృతి చేయునుగాక. అంటే మనకు ఈశ్వరుడు ఎప్పుడూ శుభమే చేయాలని ప్రతి నిత్యము ఈశ్వరుని ప్రార్థన ద్వారా మనస్సును ఈ శుభప్రదమైన ఆలోచనలతోని, ఈ శుభప్రదమైన వేదవాణితో నింపాలి. ఓ సర్వేశ్వర, మా శరీరమున గల ప్రాణ అపానాది వాయువులు అంటే ఈ 5 పంచప్రాణాలు మాకు హాని కలిగింపకుండుగాక. అంటే ఇవి ఎక్కడైనా చక్కగా పనిచేయకుంటే ప్రాణానికి హాని కలుగుతుంది, జీవం అనేది ఉండదు. జీవం లేకుంటే ఇంకేమి లేదు. అంటే సూక్ష్మ శరీరము స్థూల శరీరం కలిసి ఈ ప్రాణాలు ఉత్పత్తి అవుతాయి. ఈ ప్రాణాలు సక్రమంగా పనిచేస్తేనే సూక్ష్మ శరీరము ఈ స్థూల శరీరంలో బంధించబడి ఉంటుంది. లేకుంటే ఈ సూక్ష్మ శరీరము ప్రాణాలు చక్కగా పనిచేయకుంటే స్థూల శరీరాన్ని వదిలి వెళ్ళిపోతుంది. ఈ స్థూల శరీరము శవమైపోతుంది, సూక్ష్మ శరీరము అనుశయాత్మ అయిపోతుంది. అంటే మళ్ళీ దానికి స్థూల శరీరం దొరికే వరకు సూక్ష్మ శరీరం అనేది అనుశయాత్మకనే ఉంటుంది. కనుక ప్రాణాలు ఉండాలంటే, ప్రాణాలు చక్కగా ఉంటే ఈ అనుశయాత్మ ఈ స్థూల శరీరంలో చేరి ఈ దేహంలాగా మారి జీవుడికి జ్ఞానాన్ని, కర్మను, ఉపాసనను, తర్వాత భోగాన్ని, అపవర్గాన్ని ప్రసాదిస్తాయి. కనుక ఈ ప్రాణాలు చక్కగా ఉంటేనే స్థూల సూక్ష్మ శరీరాలు కలిసి ఉంటాయి. అవి కలిసి ఉంటేనే ఆత్మకు ప్రయోజనము కలుగుతుంది, లేకుంటే కలగదు. అయితే ఈ అంతేకాకుండా మన శరీరంలో సుషుమ్న నాడి ఉంటుంది. అంటే ఇడ, పింగళి, సుషుమ్న నాడులని 3 నాడులు ఉంటాయి, ముఖ్యమైన నాడులు ఇవి. అంటే దాన్ని సూర్యనాడి, చంద్రనాడి, సుషుమ్న నాడి అని కూడా అంటారు. సూర్యనాడి కుడివైపు సూర్యనాడి ఉంటుంది, ఎడమవైపు చంద్రనాడి ఉంటుంది, మధ్య సుషుమ్న నాడి ఉంటుంది. ఇవి ఈ నాడులు అనేటివి పోయి మన మస్తిష్కంలో కలుస్తాయి, అక్కడ సహస్రార చక్రం లోపల అంతమవుతాయి. ఈ సుషుమ్న నాడి, ఇడానాడి, పింగళనాడి లేదా చంద్రనాడి, సూర్యనాడి లోపల ఎలాంటి అడ్డంకులు ఉండకూడదు, ఎలాంటి విఘ్నములు ఉండకూడదు. విఘ్నములు ఉంటే అంటే సూర్యనాడి చంద్రనాడిలో విఘ్నములు ఉంటే శారీరకంగా ఆరోగ్యంగా ఉండము, సుషుమ్న నాడి లోపల విఘ్నములుంటే జ్ఞానం అనేది మనకు లభించదు. అంటే మన జ్ఞానము దినదినాభివృద్ధి గాంచాలంటే ఈ సుషుమ్న నాడి లోపల ఎలాంటి అడ్డంకులు ఉండకూడదు. ఈ సుషుమ్న నాడిని ఆనుకొని 8 చక్రాలు ఉంటాయి. అది అంటే మూలాధార చక్రము, స్వాధిష్టాన చక్రము, మణిపుర చక్రము, అణా చక్రము, హృదయ చక్రము, విశుద్ధి చక్రము, ఆజ్ఞా చక్రము, సహస్రార చక్రము అని 8 చక్రాలు నుండి ఈ సుషుమ్న నాడి ప్రయాణిస్తుంది. ఈ సుషుమ్న నాడి చక్కగా ప్రయాణించాలంటే దీనికి ఎలాంటి అడ్డంకులు ఉండకూడదు. అలా అడ్డంకులు లేకుండా కాపాడమని ఈశ్వరుని ప్రార్థిస్తున్నాము. అంటే ఈ సుషుమ్న నాడి లోపల ఎలాంటి విఘ్నములు ఉండకూడదు. అంతేకాకుండా మాకు ధనధాన్యాదులందు ఎలాంటి కొరత రాకూడదు. ధనము కానీ ధాన్యము కానీ కొరత ఉండకూడదు. ధనం యొక్క కొరత ఉండకూడదు, ధాన్యం యొక్క కొరత ఉండకూడదు. ఇవి ఉంటే ఏమవుతుంది? ధనం యొక్క ధాన్యం యొక్క కొరత ఉంటే మనము జీవించలేము. జీవించలేకుంటే ఏమీ సాధించలేము, పురుషార్థం చేయలేము. పురుషార్థం చేయాలంటే మనకు ధనము ధాన్యము రెండు ఉండాలి. ఉంటేనే పురుషార్థం చేస్తాం. పురుషార్థం చేస్తేనే భోగము అపవర్గం లభిస్తాయి, లేకుంటే లభించవు. అందుకే అంటే ఈ ధనధాన్యాదులు మన ఆరోగ్యం కూడా అగ్ని విద్యుత్తు పైన ఆధారపడి ఉన్నాయి. ఈ అగ్ని విద్యుత్తు అనేది చక్కగా పనిచేస్తేనే ధనధాన్యాదులు ఉంటాయి, ఈ పంచప్రాణాలు చక్కగా పనిచేస్తాయి. కనుక ఈ అగ్ని విద్యుత్తులు రెండింటినీ కూడా మాకు శుభములు ఇచ్చే విధంగా సహకరించమని పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాము. అవి రెండు అంటే విద్యుత్తు అగ్ని రెండును మాకు శుభములను చేకూర్చుటకు సాధనములుగాక. అంటే శుభాలను చేకూర్చే సాధనాలు కావాలి ఈ అగ్ని విద్యుత్ అనేటి. అప్పుడే మనకు ధనము ధాన్యము లభిస్తుంది, పంచప్రాణాలు చక్కగా పనిచేస్తాయి, మనము అంటే మానవ జన్మ యొక్క సాఫల్యతను పొందుతాము, భోగాన్ని అపవర్గాన్ని సాధిస్తామని ఈ మంత్రం యొక్క అర్థము. నమస్తే.